Hi friends, welcome to Telugu inti vantalu. నేను మీ మాధవి. ఈరోజు మనము వెజ్ కర్రీ శాన్విచ్, చాలా టేస్టీ శాన్విచ్ అవుతుందండి. ఇంట్లో ఉండే ఉన్న ఐటెంతోనే మనం చేసుకోవచ్చు, హెల్దీ శాండ్విచ్ అనమాట. దీనికోసం నేను స్వీట్ కార్ను, తురిమిన క్యారెట్, టమాటా, ఆనియన్ తీసుకున్నాను. స్వీట్ కార్న్కి ఒక్క బాయిల్ ఉడకబెట్టుకుందాం అండి. ఒకటే ఒక్క ఉడుకు ఉడకబెట్టుకుందాము. జస్ట్ ఒక్క ఫైవ్ మినిట్స్ రెడీ అయిపోతుంది. ఇవి ఉడికిన తర్వాత తీసేసి పక్కన పెట్టేసుకుందాము. పొయ్యి మీద ఒక కడాయి పెట్టేద్దాం. కడాయిలో నూనె వేసుకుందాం. నూనె వేడైన తర్వాత దీంట్లో సన్నగా కట్ చేసిన ఆనియన్స్, దీంట్లో కొద్దిగా ఆనియన్స్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. సన్నగా కట్ చేసి ఆనియన్స్ వేసేద్దాము. ఆనియన్స్ కలర్ మార్చే అవసరం లేదండి, జస్ట్ ట్రాన్స్పరెంట్ అయినాయి అంటే చాలు. ఎందుకంటే అవి కొద్దిగా క్రంచీగా ఉంటేనే బాగుంటాయి శాండ్విచ్. మనం కర్రీ కాదు కదా, శాండ్విచ్లో తింటున్నాం కాబట్టి. అలాగే తురిమిన క్యారెట్ వేసేసుకుందాము. క్యారెట్ కూడా ఒక్క రెండు నిమిషాలు ఫ్రై చేసుకుందాం, ఇది కూడా క్రంచీగానే ఉండాలి. అలాగే దీని తర్వాత స్వీట్ కార్న్ వేసేసుకుందాం. స్వీట్ కార్న్ వేసేసి రెండు నిమిషాలు అది కూడా ఫ్రై చేసుకుందాము. ఆల్రెడీ స్వీట్ కార్న్ ఉడకబెట్టుకున్నాం కాబట్టి కొద్దిగా ఫ్రై చేస్తే మంచి టేస్ట్ వస్తుందండి స్వీట్ కార్న్లో. జస్ట్ ఒక్క రెండు నిమిషాలు స్వీట్ కార్న్ కూడా ఉడకపెట్టుకుందాం. దాని తర్వాత దీంట్లో సన్నగా కట్ చేసిన టమాటా వేసేసుకుందాము. దీంట్లో ఎక్కువగా ఆనియన్స్, టమాటా ఉండాలండి, అయితే బాగుంటుంది. పుల్ల పుల్లగా టేస్టీగా ఉంటుంది. ఆనియన్స్ స్వీట్నెస్ ఇస్తుంది, టమాటా పుల్ల పుల్లగా ఉంటుంది కదా. దాని తర్వాత దీంట్లో మసాలా వేసుకుందాం. కారం పొడి వేసుకున్నాను, ధనియాల పొడి, జీలకర్ర పొడి, పెప్పర్ పౌడర్ అంటే మిరియాల పొడి కూడా వేసేసుకున్నాను. మసాలా వేసిన తర్వాత మంచిగా కలిపేసుకున్నాం. దీంట్లో ఇప్పుడు లాస్ట్కి చాట్ మసాలా, ఉప్పు, రుచికి తగ్గట్టు ఉప్పు వేసేసుకుందాము. ఉప్పు వేసుకొని మంచిగా కలిపేసుకుందాము. ఈ మసాలా రెండే రెండు నిమిషాలు రెడీ అయిపోతుందండి, ఎక్కువసేపు కూడా పట్టదు. ఎందుకంటే మనం ఏమి ఉడకపెట్టట్లేదు కాబట్టి ఎక్కువసేపు ఏం పట్టదు. అన్నీ కలిపిన తర్వాత ఒక్క రెండు నిమిషాలు ఉడకనిద్దాం, దించేద్దామండి. ఇది చల్లగా అయింది. పొయ్యి మీద ఒక పెంక పెట్టేసాను. నేను ఈరోజు ఇన్ ఇనుప పెంక మీద చేస్తున్నానండి ఫ్రై. నాన్ స్టిక్ మీద చేయొచ్చు, కానీ ఇనుప పెంక మీద చేస్తే హెల్త్కి మంచిగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు బ్రెడ్ మీద ఒక్క బ్రెడ్ తీసుకొని దాని మీద మసాలా పెట్టేసుకుందాము. ఒక బ్రెడ్ మీద మసాలా పెట్టుకుందాం, ఇంకో బ్రెడ్ మీద టమాటా కెచప్ పెట్టుకుందామండి. టమాటా కెచప్ అయినా సరే, గ్రీన్ చట్నీ అయినా సరే, లేదా ఓన్లీ బటర్ పెట్టుకున్నా బాగుంటుంది. బట్ టమాటా కెచప్ పెట్టుకుంటే ఇది కూడా కొద్దిగా పుల్ల పుల్లగా తీయ తీయగా బాగుంటుంది కదా. ఒక బ్రెడ్ పైన మసాలా, ఒక బ్రెడ్ పైన టమాటా కెచప్ పెట్టుకొని ఒక దానిపైన ఒకటి పెట్టేద్దాము. ఇప్పుడే నేను బటర్ పెట్టుకుంటున్నానండి ఒక బ్రెడ్ మీద. బటర్ వద్దనుకుంటే మీరు నెయ్యి కూడా వాడుకోవచ్చు. బటర్, నెయ్యి మీ చాయిస్ ప్రకారంగా ఏదైనా వాడుకోవచ్చు. లేదా శాండ్విచ్ మేకర్ ఉందంటే శాండ్విచ్ మేకర్లో చేసుకోండి, దాంట్లో కూడా బాగుంటుంది. మనం బటర్ ఎక్కడ పెట్టామో అటు సైడ్ కింద పెంక మీద పెట్టేద్దాం, పైన కూడా బటర్ పెట్టేసుకుందామండి. ఇలా మనం శాండ్విచ్ కాల్చుకుందాము. చాలా టేస్టీ శాండ్విచ్ రెడీ అవుతుందండి. మీరు చేసి చూడండి, మీ ఇంట్లో వాళ్ళందరికీ ఇష్టం అవుతుంది. చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడు ఆలు కానివ్వండి, మనము వెజిటేబుల్ శాండ్విచ్ చేసుకుంటాం కదా, అలా కాకుండా ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో మాత్రం అందరి ఫేవరెట్ అండి ఇది. ఇప్పుడు ఇంకో శాండ్విచ్ కాల్చుకున్నా. నేను దీనికోసం పెంక పైన బటర్ వేసేస్తున్నాను. ఫస్టే మసాలా పెట్టి రెడీ చేసి పెట్టుకున్నాను బ్రెడ్.
ఇది ఇది కూడా కాల్ చేసుకొని కట్ చేసేసుకుందాము, సర్వ్ చేసుకుందాము. తప్పకుండా ట్రై చేయండి. ఎలా అనిపించిందో చెప్పడం అసలు మర్చిపోకండి. ఇష్టమైతే ఒక లైక్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ పక్కన బెల్ బటన్ ఉంటుందండి, అది ప్రెస్ చేస్తేనే ఆల్ వస్తుంది. ఆల్ ప్రెస్ చేస్తేనే నేను చేసే వీడియో నోటిఫికేషన్ మీకు అప్ టు డేట్ వస్తూ ఉంటాయండి. తప్పకుండా ట్రై చేసి చెప్తారు కదా ఎలా ఉందో. మన వెజ్ కర్రీ శాన్విచ్ రెడీ. తినడానికి చాలా టేస్టీగా ఉంటుందండి. బ్రేక్ఫాస్ట్లో, ఎప్పుడైనా డిన్నర్లో, ఈవినింగ్ స్నాక్స్లో పిల్లలు స్కూల్కి నుంచి రాగానే చేసేయడానికి చాలా ఈజీగా చేసుకోవచ్చు. కర్రీ చేసి పెట్టారంటే రాగానే వేడివేడిగా శాండ్విచ్ చేసి ఇచ్చారంటే చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఎలా అనిపిస్తున్నా నా రెసిపీస్ చెప్పడం అస్సలు మర్చిపోకండి. మీరు చెప్తేనే కదండి నాకు తెలిసేది. ఈ వీడియో ఇక్కడే ఎండ్ చేసి మళ్ళీ కలుద్దామా ఇంకో వీడియోలో.